ఫ్రెండ్స్ నమస్తే. అయితే మీరు ఇది చూస్తున్న వచ్చేసి పత్తి విత్తనాలు విత్తుకోవడానికి చాలా బెస్ట్ seeder అని చెప్పుకోవచ్చు. One of the best seeder. ఎందుకు అంటే మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు వర్షాలు స్టార్ట్ కాగానే చాలా అందరు రైతులు ఒకేసారి పెట్టడంతో మనకు ఈ మనుషులు దొరకడం, అంటే పత్తి పెట్టడానికి మనుషులు దొరకరనమాట. సో అలాంటి సందర్భాల్లో మనము ఒక రోజుకు ఎకరానికి 3 నుంచి 4 ఎకరాలు అయితే చేయొచ్చు. ఒక రోజులో మనము 3 నుంచి 4 ఎకరాలు అయితే దీంతో పత్తి అయితే విత్తొచ్చు అనమాట. చాలా బాగుంటుంది. సో దీని యొక్క స్పెషల్ ఏంటంటే, వేరే seederకి దీనికి స్పెషల్ ఏంటంటే మనమైతే దీన్ని లోతును కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. చాలామంది ఇది ఒక డౌట్ అయితే ఉండే, ఇదంతా చేస్తే జర్మినేషన్ సరిగ్గా వస్తుంది అని చెప్పేసి. అయితే మనమైతే మీరు చూసుకున్నట్లయితే ప్రజెంట్ ఈ ఏదైతే మనం చూసుకున్నట్లయితే మనము ఇది 2 ఇంచులన్నర, అంటే 2 ఇంచుల కంటే ఎక్కువ, అంటే 3 ఇంచుల వరకు కూడా దీని యొక్క టీత్ అయితే ఉందన్నమాట. అంటే మనం పత్తి సీడ్ చూసుకున్నట్లయితే 3 ఇంచుల దగ్గర పడితే మనం ఖచ్చితంగా జర్మినేషన్ అయితే రాదనమాట. సో ఖచ్చితంగా 2 ఇంచుల లోపే అయితే పడితేనే మనకైతే జర్మినేషన్ రావడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుందన్నమాట. సో చూడొచ్చు మీరు, ఇవన్నీ మనమైతే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఫస్ట్ ఇంకోటి ఏంటంటే మనం లోతుని అడ్జస్ట్ అయితే చేసుకోవచ్చు ఈ మిషన్తోని. సో ఇది తీసేసి మనము ఇదైతే పెట్ చేస్తే మనకు ఎంత లోతు డిస్టెన్స్ వస్తుంది మనమైతే ఇప్పుడైతే చూద్దాం. చూడండి, ఇది తీసేసి ఇక్కడ నేను ఈ ప్లేస్ అయితే ఇదైతే పెట్టడం జరిగింది. ఇది మన లోతును కూడా అడ్జస్ట్ అయితే చేస్తుంది. సో ఇప్పుడు కనుక మనం చూసుకున్నట్లయితే చూడండి, 2 ఇంచుల లోపు, అంటే మనకు 2 ఇంచుల కంటే తక్కువనే మనకు లోతు అనేది అడ్జస్ట్ అయితే అవ్వడం అయితే జరిగింది. అంటే పత్తి సీడ్ వేయడానికి చాలా అనుకూలమైన seeder. ఇలాంటి seeder మీకు ఎక్కడ దొరకదు కాబట్టి మీకు స్క్రీన్ పైన వస్తున్న నెంబర్కి కాల్ అయితే చేసి మీరు బుకింగ్ అయితే చేసుకోవచ్చు. మీకు ఆర్టీసీ కార్గో ద్వారా మీకైతే పంపించడం అయితే జరుగుతుంది. ఇది ఒకటి బెనిఫిట్ అనమాట. దీంతో 100కు 100% జర్మినేషన్ వస్తుంది. గత సంవత్సరం కూడా మనం చాలామంది రైతులకు ఇవ్వడం జరిగింది, ఎలాంటి కంప్లైంట్ అయితే లేదు. ఆ తర్వాత దీనికి మనము డిస్టెన్స్ కూడా మెయింటైన్ చేయొచ్చు అనమాట. ఇది మధ్యలో తీసేస్తే ఇక్కడ నుంచి ఇక్కడ వరకు కూడా డిస్టెన్స్ మెయింటైన్ చేయొచ్చు. సో మనం ఎంత డిస్టెన్స్ కావాలన్నా అంత డిస్టెన్స్, ఆ తర్వాత ఎంత లోతులో విత్తనం వేయాలన్నా అంత లోతులో వేసుకోవచ్చు. ఇప్పుడు మీకు శాంపుల్ అయితే చూపించడం జరుగుతుంది. విత్తనాలు కూడా మనం ఏంటంటే కేవలం ఒక్కొక్క విత్తనం పడితేనే మనకైతే బాగుంటుంది. సో మీకు నడిపించి కూడా ఇందులో ఆల్రెడీ విత్తనాలు వేయడం జరిగింది. సో మీకు నడిపించి చూపించడం జరుగుతుంది. చూడొచ్చు మీరు, విత్తనాలు అనేటివి చూడొచ్చు, ఒక్కొక్క విత్తనం ఒక్కొక్క విత్తనం పడతా ఉంది. ఆల్రెడీ మీకు ఇక్కడ ఫ్లోర్ మీద నడిపించి చూపించడం జరుగుతుంది. కేవలం ఒక్కొక్క విత్తనం అయితే పడడం అయితే జరుగుతుందన్నమాట. సో చూడొచ్చు మీరు. కాబట్టి హలో ఫ్రెండ్స్, నమస్తే. అయితే ఈరోజు అయితే నేను మీకు ఈ పత్తి పంటను పెట్టడానికి మనకు కూలీల ఖర్చు అనేది ఎక్కువైపోతుంది. ఆ తర్వాత వర్షాలు ఒకేసారి పడడంతో అందరు రైతులు ఒకేసారి పెడతారు కాబట్టి పత్తి పంటను పెట్టడానికి మనకు మనుషులు అయితే దొరకరనమాట. అలాంటి సందర్భాల్లో ఈ seeder అనేది చాలా అంటే చాలా బాగా ఉపయోగపడుతుంది. మనం గత లాస్ట్ ఇయర్ నుంచి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. దీంతో నేస్తే కూడా జర్మినేషన్ కూడా మంచిగా అయితే రావడం అయితే జరుగుతుంది. అయితే కొందరు ఏమంటున్నారంటే దీంతో వేస్తే జర్మినేషన్ వస్తలేదని చెప్పేసి. సో ఇది 2 ఇంచుల కంటే ఎక్కువ లోతులో పడితే అయితే జర్మినేషన్ అయితే రాదనమాట. సో మనము ఇచ్చే సీడర్తో ఖచ్చితంగా మంచి 100 to 100% germination అయితే వస్తుందన్నమాట. ఎందుకనేది నీకు ముందు ముందు వీడియోలో అయితే చెప్పడం అయితే జరుగుతుంది. ఫస్ట్ అయితే మనం ఇచ్చేది ఇది కార్వా అనే ఒక మంచి కంపెనీ అనమాట. మీరు చూసుకున్నట్లయితే ప్రీమియం క్వాలిటీ అయితే ఉంటుంది, మంచి స్టాండర్డ్, చాలా అంటే స్టాండర్డ్గా ఉంటుంది, ప్రీమియం క్వాలిటీ, బెస్ట్ క్వాలిటీ అయితే ఉంటుంది. ఆ తర్వాత ఇండియాలో మొట్టమొదటిసారిగా 14 రోలర్స్ అయితే ఇస్తున్నాం. ఇట్లాంటి రోలర్స్ అనేవి 14 రోలర్స్ అయితే మనమైతే ఇవ్వడం అయితే జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా చాలా అంటే చాలా ప్రీమియం క్వాలిటీ, మంచి క్వాలిటీ అయితే ఉంటుంది. సో ఇందులో ఏమేమి వస్తుంది మీకు అనేది పూర్తి వివరాలు మీకైతే తెలపడం అయితే జరుగుతుంది, చూడొచ్చు మీరు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇవేందే మనకు పుష్ చేయడానికి హ్యాండిల్ అనమాట ఇది. సో ఇది వచ్చేసి మనకు వెనక మనకు రోలర్ లాగా పనిచేస్తుంది. ఇందులో మీరు మట్టి కూడా రింపుకొని మనం వెయిట్ని ఎక్కువ చేసుకోవచ్చు దీన్ని. సో ఇది వచ్చేసి మనకు seeder అనమాట. సో ఇందులో అనేక రకాల రోలర్స్, 14 రకాల రోలర్స్ వస్తాయి కాబట్టి మనకు అన్ని రకాల సీడ్స్ అయితే వేసుకోవచ్చు. నంబరింగ్తో సహా మీకు ఏ సీడ్ ఎందులో పనిచేస్తుంది అనేది పూర్తి వివరాలు చెప్పడం అయితే జరుగుతుంది. సో మనకు ఇదే అనేది మనకు లోతుని అడ్జస్ట్ చేయొచ్చు అనమాట. దీంతో మీకు ఇక్కడ చూపించడం జరిగింది, చూడొచ్చు మీరు. సాధారణంగా వేరే కంపెనీలతో ఇదొకటే మాత్రమే వస్తుంది, కానీ ఇక్కడ మనము ఇది చూడొచ్చు మీరు, 2 ఇంచుల లోపు మనమైతే విత్తనం అయితే వేసుకోవడానికి ఇది ఒక ఇదైతే ఇవ్వడం అయితే జరిగింది అనమాట. అంటే దీంతో లోతు కూడా అడ్జస్ట్ అయితే చేసుకోవచ్చు కాబట్టి ఖచ్చితంగా ఇది పత్తి వేయడానికి, పత్తి సీడ్ వేయడానికి కూడా చాలా అంటే చాలా అనుకూలమైన సీడ్ అని మనమైతే చెప్పుకోవచ్చు. చూడండి, ఇట్లా మొత్తం మనము ఇలాంటి 12 రకాలైతే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఇదనమాట. ఇది తీసేసి మనము ఇదైతే పెట్టుకోవచ్చు. ఇది పెట్టుకుంటే మనకు లోతు అనేది చూడొచ్చు మీరు, 1 ఇంచ్ అయితే మనము తక్కువ లోతు అయితే చేసుకోవచ్చు అనమాట. సో ఇదంతా పెడితే మనకు 3 ఇంచు, 2.5 ఇంచుల నుంచి 3 ఇంచులు అయితే పడుతుంది. సో ఇంత లోతులో పడితే పత్తి సీడ్ అనేది మొలక రాదు కాబట్టి ఇది కనుక ఇది తీసేసి మనము ఇది పెట్టుకున్నాం అనుకోండి, చూడండి ఇట్లా పెట్టుకుంటే మనము కేవలం అంటే కేవలం 2 ఇంచుల లోపు అయితే పడుతుంది అనమాట. సో ఇట్లా సీడ్ అనేది మన పత్తి సీడ్ అనేది ఖచ్చితంగా 2 ఇంచుల లోపు పడితేనే మనకైతే జర్మినేషన్ అయితే మంచిగా 100% అయితే వస్తుంది. కాబట్టి మనం ఇచ్చే సీడ్లో ఇది ఒకటి బెనిఫిట్ అనమాట. మీకు వేరే ఏ సీడర్లో కూడా మనము ఇలాంటి ఫెసిలిటీ అయితే ఉండదన్నమాట. ఆ తర్వాత దీని క్వాలిటీ అనేది మీకు ఎక్దమ్ మంచి క్వాలిటీ అయితే ఉంటుంది. సో ఇక్కడ మనము ఈ ఏదైతే రోలర్స్ అయితే చేంజ్ అయితే చేసుకోవచ్చు. మన సీడ్ ఏదైతే మొక్కజొన్న కావచ్చు, పత్తి కావచ్చు, ఏ సీడ్ అయితే ఆ సీడ్కి తగ్గట్టు మనమైతే రోలర్స్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. కాబట్టి దానికి తగ్గట్టు మీరైతే ఎంచుకోవచ్చు అనమాట. రోలర్ని ఎంచుకోవడం జరుగుతుంది. కట్ చేయకొద్ది. ఇట్లా అన్ని రకాల రోల్స్, 14 రకాల రోల్స్ అయితే రావడం జరుగుతుంది. ఇది వచ్చేసి మనము స్పేసర్స్ అనమాట. అంటే మనకు మొక్కకు మొక్కకు ఎంత దూరం వేసుకోవాలనేది స్పేసర్స్ అయితే నిర్ణయించడం అయితే జరుగుతుంది. సో అది ఎలా సెట్ చేసుకోవాలనేది కూడా మీకు పూర్తి వివరాలు అయితే చెప్పడం అయితే జరుగుతుంది. చూడొచ్చు, ఇవన్నీ స్పేసర్లు అనమాట. సో మనము 1 ఫీట్ పెట్టాలా, ఫీట్న్నర పెట్టాలా, 6 ఇంచులు పెట్టాలా, 8 ఇంచులు పెట్టాలా, ఇట్లా అన్ని రకాల స్పేసర్స్ అయితే మనకైతే ఇందులో ఇవ్వడం అయితే జరుగుతుంది. సో చాలా అంటే చాలా ఎక్సలెంట్ అయితే ఉంటుంది. ఈ seeder అనేది ఇది వచ్చేసి మనకు రబ్బర్ అన్నమాట. ఇందులో మీకు మాన్యువల్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఎట్లా ఫిట్ చేసుకోవాలి ఏందనేది కూడా మీకైతే ఇందులో పూర్తి వివరాలు అయితే ఉంటాయి. మీరు సెట్ అయితే చేసుకోవచ్చు అనమాట. కట్ చేయి. సో ఇంకోటి ఏంటంటే మనం ఎలా ఫిట్టింగ్ చేయాలి అని కనుక చూసుకున్నట్లయితే ఇది వచ్చేసి ఇక్కడ మనకు హోల్ అయితే ఉండడం జరుగుతుంది. ఈ స్క్రూలు అనేటివి ఇది కూడా మీకు ఇందులోనే వస్తుంది అనమాట, ఫ్రీలో ఇది కూడా. సో ఈ పాన వచ్చేసి మీకు ఇందులోనే ప్యాకింగ్లో వస్తుంది. సో ఇది కొద్దిగా లూజ్ చేసిన తర్వాత ఇది మనము లోపల దబ్బుకొని మనము లోపల పెట్టుకొని మనమైతే మళ్ళీ స్క్రూ అయితే టైట్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో ఈ స్క్రూ టైట్ చేసుకొని ఆ తర్వాత ఇటు సైడ్ కూడా మనము ఈ మనకు పుష్ చేయడానికి ఇవ్వడం జరిగింది కాబట్టి ఇది కూడా మనం ఇందులో వేసేసుకోవచ్చు అనమాట. సో చాలా సింపుల్గా ఉంటుంది ఏదైనా మీకు ఫిట్టింగ్ చేసుకోవడం కూడా. ఒక్కసారి మీకు ఫిట్ చేస్తే మీకే అర్థమైపోతుంది. సో ఇట్లా ఇందులో మనకు స్క్రూలు కూడా పెట్టుకోవడానికి రావడం అయితే జరుగుతుంది. సో ఇట్లయితే ఫిట్టింగ్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది అనమాట. ఆ తర్వాత మీకు చంద్రికలు మార్చుకోవాలి అని కనుక మనం చూసుకున్నట్లయితే మనకు ఇటు సైడ్ అయితే ఈ చంద్రిక మార్చుకోవడానికి అయితే ఉండడం అయితే జరుగుతుందన్నమాట. సో ఈ చంద్రిక ఎలా మార్చుకోవాలని మనం చూసుకున్నట్లయితే, సో ఇక్కడ మనకైతే ఇక్కడ లాక్ ఉంటుంది. కొద్దిగా మనము ప్రెస్ చేస్తే ఇది వెళ్ళడం జరుగుతుంది. సో దీని లోపల కూడా మనకు ఇంకొకటి టప్పర్ అయితే ఉండడం జరుగుతుంది. సో ఇది కొద్దిగా ఇట్లా చేస్తే ఇది కూడా వెళ్ళిపోవడం జరుగుతుంది. సో దీంట్లో మనకు ఈ రోలర్ అయితే ఒకటి న్యూట్రల్ రోలర్ ఇవ్వడం జరుగుతుంది. ఆ తర్వాత మనకు ఇంకొక రోలర్ కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఇందులో ఏమంటే ఒక చంద్రిక అయితే ఉండడం జరుగుతుంది. ఈ చంద్రిక ఉంటేనే ఖచ్చితంగా వర్క్ అయితే అవుతుంది. సో చంద్రిక లేనిది కూడా ఒకటైతే మనమైతే పెట్టి చూపిస్తాం మీకు, చూడండి. సో ఇది దీనికి చంద్రిక అవసరం లేదన్నమాట. సో ఇది న్యూట్రల్ వస్తుంది. ఇట్లాంటి చిన్న ఇవి కూడా వస్తాయి అన్నమాట. సో మనము చిన్న విత్తనాలు వేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. సో ఇది ఇందులో పెట్టేసి మీరైతే పెట్టుకోవచ్చు. సో ఫస్ట్ అయితే ఇదైతే మీకైతే ఫిట్టింగ్ చేసి చూపించడం జరుగుతుంది, చూడవచ్చు మీరు.